డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం అంబాజీపేట హైస్కూల్ నందు ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే కొడ్డేటి చిట్టిబాబు ట్యాబ్లు పంపిణీ చేశారు. ఎంఈఓ డి క్రిస్టోఫర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థులందరికీ అందాలని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారని, అలాగే డిజిటల్ విద్య అందాలని ట్యాబ్లను ఉచితంగా అందజేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి స్వయంగా మధ్యాహ్న భోజనం మెనూ తయారు చేసి విద్యార్థులకు అందజేశారని, లబ్ధి పొందిన వారందరూ ఎల్లవేళలా ముఖ్యమంత్రికి రుణపడి ఉండాలని అన్నారు.
అవునా? ఇద్దరు విద్యార్థులు పేరెంట్స్ ఆల్రెడీ చెప్పామండి. ఇద్దరు పేరెంట్స్ అమ్మ మీరు వచ్చి ఒకసారి మరి ఇద్దరు పేరెంట్స్ని మేము వారిని మాట్లాడమని కోరుతున్నాము. ఇద్దరు వి- వి- ఆ తల్లి- ముందుగా విద్యార్థులు ఇద్దరు విద్యార్థుల్ని ఈ యొక్క బైజూస్ యాప్.
సుపరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల పట్ల, పేదల పట్ల మరి ఏ విధంగా దయ చూపుతున్నారో మీరు ఒక్కసారి గమనించాలి. సీఎం గారు అయిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పేద విద్యార్థి మరి ఆర్థిక ఇబ్బందులు పడకూడదు, చదువుకి పేదరికం అడ్డు రాకూడదు అనే మరి ఆకాంక్షతోటి ఈరోజు మరి నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యా విద్యా దీవెన కానివ్వండి, ఇవన్నీ కూడా మరి అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి ట్యాబ్ల పంపిణీ కార్యక్రమాలకి అధ్యక్షత వహించిన ఎంఈఓ గారికి, హెచ్ఎం గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే ఎంపీటీసీ సమాఖ్య వైస్ ఎంపీపీలు, అలాగే సర్పంచులు, వేదిక మీద ఉన్న మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ మన మెంబర్ గారైన శ్రీనివాస్ గారికి, తల్లిదండ్రులు, విద్యార్థులు విద్యార్థులు సొసైటీ అధ్యక్షులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ మాట్లాడాలంటే చాలా మంది మాకు ఎంపీటీసీలు సర్పంచులు ఉన్నారు. అందరూ మాట్లాడితే సాయంత్రం వరకు అవుతుంది. మరి పిల్లల స్టూడెంట్స్ ప్రోగ్రాం కాబట్టి మరి తక్కువ టైంలో మనం ముగిస్తే మరి వాళ్ళ మరి ఇవన్నీ తీసుకుని మరి ఆ స్కూల్కి వెళ్ళి మరి వాళ్ళు శ్రద్ధగా చదువుకోవాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మరి మనం ఉండకూడదని చెప్పి అందరినీ మరి ఎక్కువ మందిని మాట్లాడనివ్వట్లేదని చెప్పి మరి మీ అందరు కూడా వేదిక మీద ఉన్న వారందరూ క్షమించాలి. మరి ఇక్కడ ప్రోటోకాల్స్ అయ్యి అన్ని మరి పట్టించుకోవాల్సిన పని లేదు, అది మన పార్టీ మీటింగ్లో పట్టించుకుందాం. దయించి మీరు ఎవరు కూడా మరి సహకరించాలి. మరి ఈ ట్యాబ్లు ఇచ్చేటప్పుడు ఏ స్కూల్ అయితే ఇస్తున్నామో ఆ స్కూల్ ఎంపీటీసీ సర్పంచ్ మన పార్టీ అయినా పార్టీ కాకపోయినా.